ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు. మా మధ్య మీరు ఉండండి. మీరు మాతో సహా తండ్రి పరిశుద్ధాత్మ సహాయాన్ని పంపించి ప్రార్థన నడిపింపును, శక్తిని మాకు అనుగ్రహించండి. నీ తేజోమైన మన మహిమతో మేము నిలబడుటకు సహాయం దయచేయమని కోరుచున్న ఉదయకాలంలో ప్రతి బిడ్డను దర్శించమని కోరుచున్నాము నా తండ్రి. పడిపోయిన స్థితి నుండి నాయన నిన్ను నిలబెట్టెదనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. ఈరోజు ఈ వాగ్దానం ఎత్తిపట్టి మేము నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా మీరు జ్ఞాపకం చేసుకుని మా పరిస్థితులన్నిటి నుంచి మమ్మల్ని నాయన లేవనెత్తగలిగిన వాడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. సహాయకుడువు, సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు. యెహోవా పడిపోయిన వారిని అందరి ఉద్ధరించును, కుంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడని ప్రభా మీరు మాతో మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా దేవానికి వందనాలయ్యా. నా తండ్రి, పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించేవాడని అంటున్నావు ప్రభా. నాయన, కృంగిన వారిని అందరినీ లేవనెత్తుతానని వాగ్దానం చేసిన దేవుడు, మేము ఏ స్థితిలో పడిపోయి ఉన్నామో, ఏ పరిస్థితుల గుండా వెళ్ళుచున్నామో నా తండ్రి, నీ సన్నిధిలో పరిశుద్ధతలో పడిపోయామా, ఆత్మీయతలో పడిపోయామా నా తండ్రి, మానసిక పరిస్థితుల్లో పడిపోయి ఉన్నాము, ఆర్థికంగా పడిపోయి ఉన్నాము, మాకు నా తండ్రి మా పరిస్థితులన్నింటినీ చక్కపరచగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. సింహాసనాసీనుడు, స్తుతుల మీద ఆసీనుడువు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవానికి వందనాలు నాయన. ఆనాడు నాయన పేతురు సముద్రంలో నా తండ్రి వెళ్ళుచుండగా నాయన ఓడ నా తండ్రి గాలికి నా తండ్రి అటు ఇటు నాయన పడిపోతుందేమో, మునిగిపోతుందేమో నన్ను ప్రభా కేకలు వేసినప్పుడు ప్రభా, అక్కడున్న శిష్యులు నన్ను ప్రార్థన చేసినప్పుడు ప్రభా నా తండ్రి ఇక నడి సముద్రమే మునిగిపోతామేమో అనుకున్నప్పుడు ప్రభా, 4 గంటలకు నా తండ్రి నాయన నాలుగో జామున నా తండ్రి నీటి మీద నడుచుకుంటూ నువ్వు వచ్చి నాయన తెల్లని వస్త్రములతో నీటి మీద నడుచుకుంటూ వస్తుంటే నాయన భూతమని భయపడినప్పటికీ మీరు భయపడవద్దు అని చెప్పి నాయన నేను నా తండ్రి నాయన క్రీస్తునని చెప్పి ప్రభా నువ్వు రక్షించావు నాయన. వారిని అందరినీ ప్రభా జ్ఞాపకం చేసుకో, మమ్మల్ని భయపడొద్దని చెప్పి ధైర్యం నింపగలిగిన దేవుడు నాయన. సంవత్సరంలో 365 రోజుకు ఒకసారి చొప్పున మమ్మల్ని ధైర్యంగా ఉండమని నీ బైబిల్ గ్రంథములో మాకు నా తండ్రి రాయించి ఉన్న దేవానికి వందనాలు. నా తండ్రి మా పక్షంలో ఉండగా దేని నిమిత్తం మేము భయపడకుండానట్లు మా పరిస్థితులను బట్టి నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం. ఆత్మీయతలో ఆర్థిక పరిస్థితుల నుంచి నా తండ్రి మేము పడిపోకున్నట్లు సహాయం దయచేయండి నాయన. పరిశుద్ధతలో పడిపోకున్నట్లు మా చూపును జాగ్రత్తగా చూచుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. చూపు ద్వారా మా హృదయంలోకి తెచ్చుకొని మేము పరిశుద్ధతను కోల్పోయే వారిగా, పరిశుద్ధతలో పడిపోయే వారి వాళ్ళే లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. మా తండ్రి ఏమి వింటున్నారో జాగ్రత్త కలిగి ఉన్నామన్నా ప్రభు నాయన, మా చెవుల ద్వారా వినడాన్ని హృదయంలోకి వచ్చి నా తండ్రి మా యొక్క హృదయాన్ని పాడు చేస్తున్నదేమో నా తండ్రి, పాడు చేయకుండానట్లు మీరు జాగ్రత్త కలిగిన ఆయన మీరు చూపేందు మాట ఎందు క్రియల ఎందు పరిశుద్ధత కలిగి జీవించమన్నావు ప్రభా. అట్టి పరిశుద్ధతను మేము జీవించే కృపను మాకు అనుగ్రహించండి. ఉదయకాలంలో ప్రభా ఏకీభిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి పరిస్థితులన్నీ నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా. పడిపోయిన పరిస్థితులు ఏమై ఉన్నాయో వారి జీవితంలో ప్రభా పరిస్థితుల నుంచి నిలబెట్టి ప్రభా మీరు సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాము నాయన. అలాడు పేతురుకు నా తండ్రి సహాయం చేసిన దేవుడు ప్రభా, భయపడొద్దని చెప్పి ప్రభా మీరు మాకు నాయన సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. ఈ ఉదయకాలం ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు గుండా వెళ్ళుచున్నారు, ఏ ప్రయత్నాలు నూతనంగా ప్రారంభిస్తున్నారు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి ఎవరైతే బిడ్డలు శంకుస్థాపనలు చేస్తున్నారో, ఎవరైతే బిడ్డలు గృహప్రవేశాలు చేస్తున్నారో, ఎవరైతే బిడ్డలు నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టుచున్నారు, ఎవరైతే బిడ్డలు ఉద్యోగంలో అడుగు పెట్టుచున్నారు, ఎవరైతే బిడ్డలు నా తండ్రి నాయన ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో ప్రభా, ఎవరైతే బిడ్డలు నా తండ్రి కాన్పు కోసం డెలివరీకి ఇవ్వడానికి వెళ్ళుచున్నారేమో ప్రభా, ఎవరైతే బిడ్డలు వాళ్ళ యొక్క శరీర బలహీనతల గురించి డాక్టర్ను సంప్రదించడానికి వెళ్ళుచున్నారేమో ప్రభా, ప్రతి ప్రయత్నాల్లో ప్రతి పరిస్థితుల్లో మీరు వారికి తోడుగా ఉండండి. గర్భఫలం లేని వారు డాక్టర్ను కన్సల్ట్ చేయాలని ఆశపడుచున్నారేమో, మరి మంచి రిపోర్ట్స్ వచ్చుటకు డాక్టర్లకు సమయోచితమైన జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఏ పరిస్థితి గుండా వారు వెళ్ళినా నా తండ్రి వారిని నిలబెట్టి నా తండ్రి మీరు సహాయకుడుగా నాయన వారిని ఉద్ధరించి వారి వలె ఉంటారని మాతో మాట్లాడుచున్న మమ్మల్ని ఉద్ధరించి వాడవు నీవే ఉన్నావు. బిడ్డల స్టడీస్ విషయం జ్ఞాపకం చేసుకో, రాకపోకల భద్రతను అనుగ్రహించు, వ్యవసాయ పనుల్లో జ్ఞాపకం చేసుకో, వాతావరణాన్ని అనుకూలపరచండి, నెమ్మదిపరచండి. మరలా వర్షాలు ఉంటున్నాయి అంటున్నారు ప్రభా, వర్షాలు ఏమీ లేకుండానట్లు వ్యవసాయ పనులన్నీ సక్రమంగా జరుగుటకు సహాయం తెచ్చండి ప్రభా. ప్రతి ఒక్క విషయంలో జ్ఞాపకం చేసుకో. ఈ సంవత్సరం చివరి దినాల్లో ఉన్నామయ్యా, ఏ కీడు ఏ యొక్క నా తండ్రి గృహానికి దరిచేరకుండానట్లు సహాయం దయచండి, కావలి కంచి వేసి నడిపించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయామయుడవు దావీదు కుమారుడా, లోకరక్షకుడా, సింహాసనసీనుడు అయిన నా దేవ, కృపాసత్య సంపూర్ణుడానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము. పరిస్థితులన్నింటిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. కృంగిన స్థితిలో నుంచి లేవనెత్తగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. ఆ పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు నీ సన్నిధిలో నోరు తెరిచి ప్రార్థన చేసి నీ దగ్గర నుండి వచ్చే ఆశీర్వాదాన్ని, జవాబుని మేము పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయనా యేసయ్యా నూతనంగా వాహనాలు కొనుగోలు చేసుకొని వారి జీవనాధారమైన వాహనం మీద ఆధారపడిన వారు జ్ఞాపకం చేసుకోండి. వారి డ్రైవింగ్స్లో తోడుగా ఉండండి ప్రభా. డ్రైవర్స్ని జ్ఞాపకం చేసుకోండి. బస్సులు నాయన, లారీలు ప్రభా, ఆయన నాయన అనేక రకాల బస్సులు నా తండ్రి నాయన వాహనాలు తోల్చు ఉండగా వారి నాయన ప్రయాణాలు తోడుగుండండి. వారి గమ్యానికి చేరే వరకు నీకు కాపుదల భద్రతను అనుగ్రహించండి నాయన. ఏ బిడ్డలు దూర ప్రాంతాలు నాయన ప్రయాణమే వెళ్ళుచున్నారు, వారి ప్రయాణాల్లో తోడుగుండి నడిపించమని కోరుచున్నాం. ఇతర దేశాలు చదువుకోవడానికి ఉద్యోగానికి నిమిత్తం వెళ్ళిన తర్వాత నా తండ్రి అనేక సమస్యలను ఎదుర్కొంటున్న వారు ఉన్నారు ప్రభా. అటువంటి బిడ్డలు జ్ఞాపకం చేసుకో. స్పాన్సరింగ్ లేక జాబ్ రాక ఇబ్బంది పడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా, వారికి స్పాన్సరింగ్ దయచేయండి నా తండ్రి.
నా తండ్రి వారికి ఉద్యోగాన్ని సిద్ధపరచమని కోరుచున్నాం. కొన్ని శ్రమల గుండా వెళ్ళుచున్నారేమో, కానీ మా తండ్రి వారికి మీరు పక్షాన కార్యములు జరిగిస్తారని విశ్వసించున్నారయ్యా. ప్రతి ఒక్క పరిస్థితుల గుండా నాయన మీరే సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. మా దేశ సరిహద్దుల మధ్య నా తండ్రి పనిచేస్తున్న ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి చుట్టూ నీ కావలి ఉంచండి. యుద్ధ సమాచారాలు ఏవి నాయన రాగలకుండానట్లు ప్రభా నా తండ్రి శాంతి భద్రతలతో ఉంటా మా సరిహద్దులను జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలకు ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు అకాల మరణాలు లేకుండానట్లు నాయన సహాయం దయచేయండి. మా దేశ సంరక్షణకు నాయన సరిహద్దుల్లో శాంతిపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన నీ నామాన్ని దూషణకరమైన మాటలతో మాట్లాడుతూ వ్యర్థమైన మాటలతో తుచ్చమైన మాటలతో మాట్లాడుచున్న వారి హృదయాలను మార్చమని కోరుచున్న సువార్త ఎక్కడైతే అందలేదో ఆ సువార్త అంతా అందుటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న యొక్క నా తండ్రి నాయనా నాయనా ప్రభా సువార్తకు ఆటంకకరముగా ఉన్న వారందరి హృదయాలు మార్చండి ప్రభా. సువార్తలు జయకరంగా నా తండ్రి జరుగుటకు సహాయం దయచేయండి. క్యారల్స్ ఏంటి, గృహ కూడికలేంటి ప్రభా, వీధి కూడికలేమి ప్రభా. నా తండ్రి అనేక రకాలుగా నీ సువార్తను మేము ప్రకటించుండగా ఒక రక్షకుడు మా కొరకు పుట్టి ఉన్నాడని ప్రభా అనేక మందికి వెలుగు తెచ్చే కుటుంబాలకు వెలుగు నింపే కుటుంబాలుగా ఉంటకు సహాయం తెచ్చి మీరు అడుగుపెట్టిన ప్రతి స్థానంలో ముందుగా మీరుండి నైనా వారి పక్షాన కార్యాలు జరిగిస్తారని ఆశపడుచున్నాము నా తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు నాయన. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన నా దేవానికి వందనాలు స్తోత్రములు. ప్రతి పరిస్థితి గుండా మేము వెళ్ళినప్పుడు నాయన సహాయము దయచేయండి. ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానం ఇవ్వండి ప్రభా. ఆర్థిక సమస్యలతో అప్పుల బాధలతో బాధపడుచున్న వారు ఎవరైనా ఉన్నారేమో ప్రభా, వారి పరిస్థితి నుంచి నాయన సహాయం దయచేయండి. నిత్యము నీ ఆశీర్వాదము నంది నా కుటుంబము నాయన నిత్యము ఆశీర్వాదము నందాలనే వాగ్దానాన్ని ప్రతిరోజు నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునే కృపనివ్వండి. నీ ఆశీర్వాదం నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగా కానీ నా తండ్రి నీ సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేసే కృపను అనుగ్రహించండి. ఒక సమయాన్ని కేటాయించుకొని ఏకాంతంగా వెళ్ళి నీ సన్నిధిలో కన్నీరు విడిచే ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం. సైన్యంలో అధిపతియగు దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. నువ్వు నియమించి ఉన్న దేవుడు ప్రభా, దాన్ని ఎవరు రద్దుపరచలేరు కదా ప్రభా. నీ బాహు చాపి మమ్మల్ని కాపాడుచున్న దేవుడు నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా తల్లి గర్భములో మమ్మల్ని రూపకించక మునిపేను మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడు ప్రభా. ప్రతి పరిస్థితి నుంచి మమ్మల్ని కాపాడగలిగిన దేవుడు, పోషకుడు, సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు. ఈ ఉదయం సమయం నుంచి ప్రభా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ఏ బిడ్డలు ఏ అవసరతలు గుండా వెళ్ళుచుని సన్నిధిలో మొర్రపెట్టుచున్నారో ప్రతి ఒక్క పరిస్థితిని జ్ఞాపకం చేసుకుని వారికి తోడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా భద్రంగా ఉంచిన ఆయన మీరే సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసుది పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక.